హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలకైతే వెళ్దాం ఈ వీడియోలో ఈ ఈరోజు దినారేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందను ఒక దినార్కి రోజు వచ్చిందను ఒక్క దినార్కొచ్చి రెండు వందల తొంభై ఒక్క దినారు యాభై పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల ముప్పై పీల్స్ అయితే ఉంది పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది డ దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట రెండు దినార్ల తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక ముప్పై ఏడు దినార్ల రెండు వందల ఫీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్భై ఒక్క దినారు ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల నలభై మూడు దినార్లు అయితే ఉంది చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోయట్లో దినార్ రేట్ ఎలా ఉందో నిన్నటి మీద స్వల్పంగా అయితే తగ్గింది మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్